ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. దేవదేవుని యొక్క తృతీయ బ్రహ్మోత్సవాలలో అత్యంత శోభాయమానంగా దేవాలయం విరాజిల్లుతోంది. మన Balabhadrapuram లో వేంచేసిన శ్రీ sridevi Bhudevi సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు kalpavrusha vahana sevalo దేవేరులతో కూడి గోవుల కాచే గోపాలునిగా దర్శనమిచ్చారు.
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్.
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్ స్వాహా.
ఈ kalpavrusha vahana sevalo స్వామి ప్రత్యేకమైన అలంకారాన్ని దర్శించిన ప్రతి భక్తుని మనస్సు ఉప్పొంగిపోతోంది. ఆ హృదయాన్ని చూసి స్వామి దివ్యానుభూతిని పొందుతున్నాడు. నిరంతరం కర్పూర నీరాజనాలు అందుకుంటూ ఆ నీరాజన కాంతులలో స్వామి చిరునవ్వులు చిందిస్తూ దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారు.
kalpavrusha vahana seva అఖండ ఐశ్వర్యానికి ప్రతీక. కల్పవృక్షం దేవతా వృక్షం. కల్పవృక్షం క్షీరసాగర మదనవేళ అమృతంతో పాటు ఆవిర్భవించింది. కల్పవృక్షం ఇహజన్మ జన్మాంతర జ్ఞాన సంస్కారాలను కలిగిస్తుంది. ఆకలి దప్పులు లేకుండా చేస్తుంది. అయితే శ్రీనివాసునితో కూడిన కల్పవృక్షం మరుజన్మ లేని మోక్షాన్ని కటాక్షిస్తుంది.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవి నినాద జయ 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 జయ. జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవి నినాద జయ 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 జయ.
ఎల్ల ఋతువులందు ఎలరారి పరువమై ఇంద్రు విరులతోట ఏపు తెచ్చి కోరి వచ్చువారి కోర్కెలీనేడు వేల్పుమ్రాను పాలవెల్లి బుట్టే. కల్పవృక్షము అన్ని ఋతువులలో పుష్ప ఫలభరితమై నందనవనానికి శోభను చేకూరుస్తుంది. తనను ఆశ్రయించి కోరి వచ్చిన వారి కోర్కెలను తీర్చే మహామహిమ కలిగినది. స్వామివారి వివిధ వాహన సేవలతో కూడినది బ్రహ్మోత్సవము.
జై శ్రీనివాస. భక్తులందరికీ వందనండి. పంతులు గారు తెలియజేయమన్నారు. ఒకసారి ద్వారపతిలో కండువా భక్తులందరూ కూడా స్వామివారు కూడా ఒక్కసారైనా మీరు మేడవీధుల్లో తిరగాలని మనవి చేస్తున్నారు. ప్రతి భక్తులు కూడా గమనించి మీరు ఒకసారి స్వామివారి చుట్టూ తిరగడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే.
రోజు రోజుకి పెరుగుతున్న భక్త జనసంద్రం. వికసించిన అవిసె పూలకు సమానమైన కాంతి కలిగిన వాడు, తామర పూలను పోలిన పాదములు హస్తములు కలిగిన వాడు, వికసిత పద్మములు వంటి కనులు కలిగిన వాడు శ్రీ వెంకటనాథుడు.
జగత్ సృష్టికర్త జగత్ కళ్యాణ చక్రవర్తి అయిన శ్రీమన్నారాయణుడు మన కోసం ఆలయం విడిచి ఉత్సవమూర్తిగా వచ్చి మనల్ని అనుగ్రహిస్తున్నాడు. ఏడేడు లోకాలను ఏలేటివాడు, ఏడు కొండలవాడు శ్రీనివాసుడు. సువర్ణ ఆభరణాలతో, రత్న సంచయాలతో, స్వరాక్షరాలతో, వీటన్నింటినీ మించిన భక్తకోటి వెలుగులతో, బాలల కోలాట భజనలతో గోవిందా గోవిందా అంటూ నామస్మరణ భక్తులతో ఈ బలభద్రపుర గ్రామం మారుమ్రోగింది. అడిగో స్వామి శ్రీకృష్ణ అవతారంలో వేణువు ధరించి తన వేణుగానామృతంతో మన బాధలను మరపించి మనల్ని ఆనంద పారవస్యుల్ని చేయడానికి దేవేరులు కూడి వస్తున్నాడు. ఆయన చెంత చేరిన వారి చింతలన్నీ తొలగిస్తాడు. ఎంతసేపు నాట్యం చేసినా అలసటే లేదు, ఎంతసేపు చేసినా ఆనందమే. అందరికీ ఆనందాన్ని అందించే ఆనంద స్వరూపిణి ఆనంద విహారయాత్ర కల్పవృక్ష వాహన యాత్రను మనం వీక్షిస్తున్నాం. గోవింద నామస్మరణతో ఆ ఆనందాన్ని మనం కూడా స్వామికి అందిద్దాం. గోవిందా గోవింద, ఓం నమో వెంకటేశాయ.